ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపు గురు పౌర్ణమి లోపు నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నమ్మకంతో విను బిడ్డ, ఆనందంతో ఎగిరి గంతేస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారికి మనం ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు విందామా? అది వినబోయే ముందుగా అందరికన్నా ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రేపు బాబాగారికి ఎంతో ఇష్టమైన గురు పౌర్ణమి రోజు బాబా ఆశీర్వాదం మీ అందరికీ కలగాలి, మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీకున్న గురుబలం అనేది రెట్టింపు అవ్వాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. తల్లి, నీతో ఒక్క విషయం చెప్పనా? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి ఒక్కటి గుర్తుంచుకో, ఏది వచ్చినా ధైర్యంగా నిలబడు, అప్పుడే విజయం సాధించగలవు. అది జీవితంలోనైనా, ఉద్యోగంలోనైనా, లేదా బంధువుల దగ్గరైనా సరే. ధైర్యంగా ఉండమ్మా. ఈ లోకంలో ఎలా ఉంటే సంతోషంగా ఉండగలరో అలానే ఉండు. అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండగలవు. ఇక రేపటిలోగా నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను, ఆనందంగా ఉండు. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఈ లోకంలో ఎవరైతే నిజాయితీగా ఉంటున్నారో, మంచిగా జీవిస్తున్నారో వారే ఎక్కువ కష్టాలు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. మంచి చేసేవారికి చెడ్డ పేరు కూడా వస్తుంది. నిజమే కదా? ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా నిలబడు. మనోధైర్యంతో ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. నా బిడ్డకు ఎంతో ధైర్యం ఉంది. ఏం జరిగినా సరే ఎదుర్కొనే శక్తి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆయుధాలను వదిలిపెట్టకమ్మా. నీకు తెలియకుండా ఈ లోకంలో ఏదీ జరగదు అన్న విషయం గుర్తుంచుకో. నా బాబా నాతోనే ఉంటారు, నాకు మంచే చేస్తారు అని నమ్ము. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా? నువ్వు ఊహించనిది జరిగేదే జీవితం అంటే. కాబట్టి దేనినైనా ఎదుర్కొనే ధైర్యంతో ఉండు. నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ఏదీ జరగదు కదా. కానీ ఈ లోకంలో ఎదురు చూడకుండా, ఆశపడకుండా ఎవ్వరూ ఉండలేరు. ఈరోజు ఓడిన వారు రేపు గెలుస్తారు. ఈరోజు గెలిచిన వారు రేపు ఓడిపోవచ్చు. నువ్వు కూడా కాలంతో పాటే మారు. కాలంతో పాటే నువ్వు కూడా నడిస్తేనే అంతా నీకు మంచిగా, సులభంగా మారుతుంది. నీ జీవితమే ఆనందంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వారితో మాట్లాడేటప్పుడు నీ మాటలను అదుపు చేసుకో బిడ్డా, జాగ్రత్తగా ఉండు. ఎవరి మీద నైనా ఎక్కువ ప్రేమను పెంచుకోకు. ఎదుటి వారి మనసు గెలవాలంటే ప్రేమ, ఆప్యాయతతో మాత్రమే గెలవగలవు. కాబట్టి ఓపికగా ఉండు, నిదానంగా మాట్లాడు, చిరునవ్వుతో జీవించు తల్లి. ఎవరు ఎలా ఉన్నా సరే అస్సలు పట్టించుకోకు.
నువ్వు మాత్రం నీ బాబా చెప్పినట్లు చెయ్యి, నీ బాబా చూపిన దారిలోనే నడువు. మర్చిపోకు తల్లి, మంచిగా ఉండు. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే మిగతా వారిని ఒక్కసారి గమనించాలి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా. మనిషి జీవితం ఎంతో చిన్నది తల్లి, అలానే గొప్పది కూడా. అలాంటి జీవితాన్ని ఆనందంగా జీవించు. కష్టాలు, సమస్యలు, పగలు, ప్రతీకారాలంటూ ఉన్న కాలాన్ని వృధా చేసుకోకు. చిక్కులు వస్తే ఆ ముళ్లను ఎలా విప్పాలో ఆలోచించు. వెంటనే దానికి సమాధానం దొరుకుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. రేపు గురు పౌర్ణమికి నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నా మీద నమ్మకంతో ప్రశాంతంగా నిద్రించు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఈ గురు పౌర్ణమికి నా దర్శనం కోసం వస్తావు కదా. నా బిడ్డ రాక కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.